ఫుట్పాత్ల ఆక్రమణ అవస్థలు పడుతున్న ప్రజానీకం పట్టించుకోని ట్రాఫిక్ పోలీస్ మున్సిపల్ అధికారులు. Nandyal news nine focus. Nandyal పట్టణంలో నడకదారులను వ్యాపారులు పూర్తిగా ఆక్రమించేశారు. దుకాణాలు, బంకులు, టీ కొట్లు ఏర్పాట్లు చేసుకుని వ్యాపారాలు సాగిస్తున్నారు. దీంతో పాదచారులు నడవడానికి చోటు లేక రహదారులపై నడుస్తూ తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. ఆక్రమణదారులకు రాజకీయ పలుకుబడి ఉండడంతో పురపాలక అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదు. ఫలితంగా ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. నంద్యాల పట్టణంలో దాదాపు పది కిలోమీటర్ల మేర నడకదారులున్నాయి. గాంధీ చౌక్ నుంచి ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి వరకు, సంజీవ్ నగర్ గేట్ నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు ఫుట్పాత్లను ఏర్పాటు చేశారు. వీటిని వ్యాపారులు ఇష్టానుసారం ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. మరికొందరు దుకాణాల ముందు ఫుట్పాత్ పై వ్యాపార సామాగ్రిని అడ్డుగా పెట్టేశారు. పద్మావతి నగర్ ఆర్చి నుంచి టెక్కే విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ఫుట్పాత్లను పూర్తి స్థాయిలో ఆక్రమించేశారు. దుకాణాల్లోని సామాగ్రిని ఫుట్పాత్లపై పెట్టేయడంతో పాదచారులు అడుగు పెట్టడానికి కూడా వీల్లేని పరిస్థితి నెలకొంది. కిరాణా వ్యాపారులు, తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు ఫుట్పాత్లపైనే వ్యాపారాలు సాగిస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే ఈ మార్గంలో పాదచారులు రోడ్డుపైనే నడుస్తూ ప్రమాదాలకు బారిన పడుతున్నారు.
మళ్ళీ నాకు.
సరే, నేను ఫోన్ చేస్తాను ఒకటి. అది చెప్తే అయిపోయాము.